ఈరోజు శాంతినగర్ నిర్మల సౌధలో రెడ్ల ఐక్యవేదిక శాశ్వత సభ్యుల మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో అందరం కలవడమే కాకుండా కొత్తగా శాశ్వత సభ్యులుగా మన ఐదు మందిని కొత్తగా చేర్చడం అనేది ఈరోజు చేరడం అనేది చాలా ఆనందదాయకం. మొత్తం మీద అనుకున్న దానికన్నా కూడా త్వరితగతిన ఎక్కువ మంది శాసనసభ్యులు సభ్యులు చేరడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి మీటింగు శాసనసభ్యులు పెరగడమే కాకుండా సభ్యత్వం కూడా పెరుగుతూ రావాలని కోరుకుంటున్నాం. ఉన్నవాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ను చేర్చుకుంటూ ఉండారు, చేరుస్తూ ఉండారు. ప్రతి నెల ఒక్కొక్క నెల ఒక బీద విద్యార్థికి ఆర్థిక సాయం చేయాలనేది ఈరోజు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం జెడ్పీ హై స్కూల్లో బీసీ హాస్టల్లో ఉన్న ఒక అమ్మాయికి ఈరోజు ఆర్థిక సాయం చేయడం అనేది ఈరోజు అందరికీ ఆనందదాయకం. మొట్టమొదట ఒక విద్యార్థికి సాయం చేస్తు చేస్తున్నామనే తృప్తి, సంతృప్తి ఈరోజు మా అందరికి కూడా కలిగింది. ప్రతి నెల ఎవరో ఒకరు ఒక విద్యార్థికి చేయాలనేది సంకల్పం చేశాం. ఇప్పటికే ఒక సంవత్సరానికి సరిపోయేటట్టు పన్నెండు మంది ముందుకు వచ్చేసారు. ఎవరిని ఎత్తుకోవాల్సిన అవసరం లే. డేట్స్ దొరకడం లేదు, కానీ ఇచ్చేవాళ్ళు మాత్రం పూర్తిగా సంపూర్ణంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఉపయోగపడాలని, సహాయం చేయాలని ఆతృతతో ఉన్న మా రెడ్ల సభ్యు రెడ్ల బిడ్డలకు అందరికీ ధన్యవాదములు. ఇంకా ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేస్తూ పోవాలనేది మా వాళ్ళ సంకల్పం. అదేవిధంగా జరుగుతూ ఉంటుంది. Thank you.
కూడా నమస్సుమాంజలు. నిన్ననే మన రెడ్ల ఐక్య వేదికని రిజిస్టర్ చేయడం జరిగినది. నిర్మలా నరసింహారెడ్డి గారు అధ్యక్షులుగాను, హైటెక్ రమణారెడ్డి అన్న గారు ఉపాధ్యక్షులుగాను, నేను జనరల్ సెక్రటరీగాను, గుండాల ప్రతాప్ రెడ్డి గారు జాయింట్ సెక్రటరీగాను, నిర్మలా హేమంత్ రెడ్డి గారు ట్రెజరర్గాను, ధనుంజయ రెడ్డి అన్నగారు executive member cum working president గాను, హర్షవర్ధన్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గాను నిర్ణయించడం జరిగినది. అదేవిధంగా సంస్థను బలోపేతం చేయడానికి మూడు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగినది. పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విధి విధానాలు రూపొందించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సోదరుడు వంటేరు రోజ రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫండ్ రైజింగ్ చేయడం జరుగుతుంది. పెద్దలు పూజ్యులు రిటైర్డ్ ప్రొఫెసర్ అయినటువంటి రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో నూతన సభ్యులని చేర్పించడం జరుగుతుంది. ఆల్రెడీ ఎన్నో మంచి కార్యక్రమాలను చేశాం. మున్ముందు పెద్దల సహకారంతో పట్టణంలో ఉన్నటువంటి ప్రతి రెడ్డి బిడ్డ అండదండలతో మరెన్నో మంచి కార్యక్రమాలను రూపొందిస్తాం. సభను అంటే రాబోయే ఫిబ్రవరి లేదా మార్చిలో జరగబోయే సభలో రెడ్ల ఐక్య వేదిక సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను కమిటీ మెంబర్స్ అందరూ కూడా అనౌన్స్ చేస్తారు. ఇలానే మంచి మంచి కార్యక్రమాలు జరుపుకోవడానికి పెద్దలందరి సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ కూడా ధన్యవాదములు.
రెడ్ల ఐక్య వేదిక తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా మన రెడ్ల ఐక్య వేదిక అనేటువంటిది కొంతమంది పేద విద్యార్థులకు, మనలో రెడ్ల కుటుంబంలో ఉన్నటువంటి కొంతమందికి అవసరమైనటువంటి మా స్తోమత తగినట్టుగా ఆర్థిక సహాయం అందించాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. దాతలు ఇప్పటికే చాలామంది ముందుకొచ్చారు. ఈరోజు ముఖ్యంగా గ్రీష్ గ్రీష్మ అనే ఏడవ తరగతి చదువుతూ బీసీ హాస్టల్లో ఉన్నటువంటి పాపకి ఒక వాళ్ళ తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారు అనారోగ్యంతో చనిపోయారు. వారిని ఈరోజు మనము ఆ పాపని దగ్గర తీసి మన తరపున ఆ పాపకి ఒక ఆర్థిక సహాయం కింద ఒక ఐదు వేల రూపాయలు అందించడం అనేటువంటిది మొట్టమొదటి కార్యక్రమంగా ఆ పాపకు అందించడం జరుగుతుంది. ఇదే విధంగా ఆ బిడ్డకి ఇచ్చేటువంటిది మనం ఎక్కువ కాకపోయినా కూడా ఆ బిడ్డ జీవితంలో ఇంకొంచెం ఎదు ఎదుగుదలకు మనము సహాయం చేసినట్టుగా ఉంటుందనేటువంటి భావంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నో చేయాలని మన ఐక్యవేదిక తరపున అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Greeshma. మా నాన్న మా నాన్నగారు కామిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అనారోగ్యంతో చనిపోయారు. ప్రస్తుతం నేను బీసీ హాస్టల్లో ఉంటూ ఏడవ తరగతి చదువుతున్నాను ఏడవ తరగతి చదువుతున్నాను.
రెడ్ల ఐక్య
రెడ్ల ఐక్యవేదిక రెడ్ల ఐక్యవేదిక సహాయంతో
సహకారం. బాగా చదువుకోండి, బాగా చదువుకొనుటకు
సహాయంతో బాగా చదువుకుంటూ వైద్య ఐక్య వైదిక సహాయంతో ఐదు వేల రూపాయలు వైదిక రెడ్ల వైదిక ఐక్యవేదిక
ఆర్థిక సహాయం.
ధన్యవాదాలు.
ధన్యవాద ధన్యవాదాలు.
దీనిని కుమారస్వామి రెడ్డి గారు నాకు అందజేశారు.
దీనిని కుమారారెడ్డి స్వామి గారు అందజేశారు.
రెడ్ల ఐక్య వేదికలో నన్ను వైస్ ప్రెసిడెంట్గా చేసినందుకు మనందరికీ, మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా నరసింహారెడ్డి అన్న, డాక్టర్ ధనంజయ రెడ్డి గారు అంతా నాకు పాత మిత్రులు, అలాగే వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రతాప్, అందరూ మీరందరూ కూడా మీ అందరూ కూడా నా నమస్కారాలు మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి నరసింహారెడ్డి అన్న, అలాగే వెంకటేశ్వర రెడ్డి, డాక్టర్ ధనంజయ రెడ్డి వీళ్ళందరి టీం, మనందరి టీంతోనే మరింత ముందుకు తీసుకెళ్ళి మరింత మందికి మరి మరింత మందికి రెడ్డి బిడ్డలకి సర్వీస్ చేయాలని చాలా ముందుకి తీసుకెళ్ళాలని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రెడ్ల ఐక్యవేదికని ఇక్కడే కాకుండా తిరుపతి బయట ఏరియాలో కూడా చాలా భారీ ఎత్తున ఉంది. దీనంతా మరి బాగా ముందుకు తీసుకెళ్ళి పక్కా బిల్డింగ్ కూడా ఒకటి రెడీ చేసుకొని అందరికీ సర్వీసు, అందరికీ కూడా అన్ని రకాలుగా అన్ని సర్వీసులు ఇవ్వాలని కోరుకుంటూ thank you to all of.
ఎవరు మాట్లాడాలన్నా మాట్లాడండి.
ఏమేం మాట్లాడలేదు.
అలాగే రెడ్డి మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నన్ను ఎగ్జిక్యూటివ్ మెంబర్ కమ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించిన మా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. రెడ్ల ఐక్య వేదిక అనేది ఒక అందరూ సర్వీస్ చేయాలన్న మోటివ్తోనే దీన్ని స్థాపించారు. దీనిలో ఎటువంటి రాజకీయాలకి సంబంధం లేదు. దీన్ని ఎవరెవరు ఇప్పుడు దాతలందరూ వారు సొంతంగా ముందుకొచ్చి దీన్ని నడిపించేదానికి సహకార సహాయాలు అందిస్తున్నారు. ఇది మున్ముందు కూడా చాలా పెద్ద ఎత్తున జరగాలని మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.